హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శ్రీ శేషప్ప కవి రచించిన శ్రీ నరసింహ శతకము. కూటి కోసము నీ కొరగాని జనులచే పలుగద్దరింపులు పడగవలసే, దారాసుత భ్రమ తగిలియుండుటగదా దేశదేశములెల్ల తిరుగవలసే, పెనుదరిద్రత పైన పెనగియుండుట గదా చేరి నీచుల సేవ చేయవలసే, అభిమానములు మది అంటియుండుట గదా పరుల జూచిన భీతి పడగవలసే, ఇటుల సంసార వారాసి నీదలేక వేయి విధముల నిన్ను నే వేడుకొంటి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. పచ్చి చర్మపు తిత్తి పసలేదు దేహంబు లోపలనంతటా రోయరోత, నరములు శల్యముల్ నవరంధ్రముల రక్తమాంసపు కండల మైల తిత్తి, బలువైన ఎండవానల కోర్వదింతైన తాళలేదాకలి దాహములకు, సకల రోగములకు సంస్థానమయ్యుండు నిలువదస్థిరమైన నీటి బుగ్గ, బొందిలో నుండు ప్రాణముల్ పోయినంత కాటికేగాని కొరగాదు గవ్వకైనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. సాధు సజ్జనులతో జగడమాడిన కీడు, కవులతో వైరంబుగాంచకీడు, పరమదీనుల జిక్కబట్టి కొట్టిన కీడు, భిక్షకులను దుఃఖ పెట్టకీడు, నిరుపేదలను చూచి నిందజేసిన కీడు, పుణ్యవంతుల దిట్ట పొసగు కీడు, సద్భక్తులను తిరస్కారమాడిన కీడు, గురుని ద్రవ్యము దోచుకొనిన కీడు, దుష్టకార్యములనరించు దుర్జనులకు ఘనతరంబైన నరకంబు కట్టుముల్లే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
పరుల ద్రవ్యము మీద భ్రాంతి నొందినవాడు, పరకాంతలకపేక్షబడెడివాడు, అర్ధుల విత్తంబులపహరించెడివాడు, దానమీయంగా వద్దనడివాడు, సభల లోపల నిల్చి చాడి చెప్పెడివాడు, పక్షపు సాక్ష్యంబు పలుకువాడు, విష్ణుదాసుల జూచి వెక్కిరించెడివాడు, ధర్మసాధుల దిట్టదలచువాడు, ప్రజల జంతుల హింసించు పాతకుండు, కాలకింకర గదలచే కష్టముందు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నరసింహ నా తండ్రి నన్నేలు నన్నేలు కామితార్థములిచ్చి కావు కావు. దైత్య సంహార చాల దయయుంచు దయయుంచు దీన పోషక నీవే దిక్కు దిక్కు. రత్నభూషిత పక్ష రక్షింపు రక్షింపు భువన రక్షక నన్ను బ్రోవు బ్రోవు. మారకోటి స్వరూప మన్నించు మన్నించు పద్మలోచన చేయి పట్టు పట్టు. సురవినుత నేను నీచాటు జొచ్చినాను నా మొరాలించి కడతేర్చు నాగశయన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి ఓం తత్సత్.